మనం రైతు మహోత్సవంలో ఉన్నటువంటి వివిధ రకాల వడ్లను సాగు చేసినటువంటి ఒక స్టాల్ దగ్గర అయితే ఉన్నాం ఈ స్టాల్ దగ్గర చూసుకున్నట్లయితే మొత్తంగా రెండు వందలకు పైగా వరి వంగడాలను వీరు సాగు చేసి ఉన్నారు అసలు వీరి ప్రత్యేకత ఏంటి వీరు ఎక్కడి నుంచి వచ్చారు వీరి దగ్గర ఎన్ని రకాల వరి వంగడాలు అందుబాటులో ఉన్నాయి వాటి ప్రత్యేకత ఏంటి అనేది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం నమస్తే అండి నమస్కారం పేరు పేరు మీ శ్రీకాంత్ ఓకే శ్రీకాంత్ గారు మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు ఇల్లంతా ఇల్లంతా కరీంనగర్ డిస్ట్రిక్ట్ ఓకే కరీంనగర్ జిల్లా నుంచి వస్తున్నారు ఏంటి ఎన్ని రకాల వరి వంగడాలు మీ దగ్గర అందుబాటులో ఉన్నాయి నా దగ్గర ఇప్పుడు వన్ ఎయిటీ ఫైవ్ వెరైటీస్ దగ్గర ఉన్నాయండి సో ఇవన్నీ కూడా దేశీయ వెరైటీస్ పూర్వకాలం నుంచి వెళ్ళి రాజుల కాలం నుంచి వెళ్ళి ఉన్నటువంటి విత్తనాలన్నీ కూడా అందరించి పోయేటువంటి విత్తనాలు అండి ఇవన్నీ కూడా సో మనం అన్నింటినీ కూడా సేకరించడం జరిగింది ఒక తొమ్మిది రాష్ట్రాలు తిరిగి ఇట్లాంటి ఎగ్జిబిషన్స్ ఎక్కడ జరిగినా కూడా ఇంతకు ముందు ఇక్కడ లేకుంటే అన్ని కూడా అన్ని నేను కలెక్ట్ చేసుకోవడం జరిగింది ఒక నూట ఎనభై ఐదు రకాలు మనం కలెక్ట్ చేసుకోవడం జరిగింది అంటే ఈ నూట ఎనభై ఐదు వరి వంగడాల్లో ప్రధానంగా మీ దగ్గర ఎక్కువగా అందుబాటులో ఉండేది ఇది నూట ఎనభై ఐదు సీడ్ పరంగా అన్ని ఉంటాయండి నూట ఎనభై ఐదు సీడ్ డెవలప్ పరంగా అన్ని విత్తనాలు ఉంటారు కొన్ని కొంత అంటే పదహైదు సెట్లు తీసుకొని విత్తనాలకి అభివృద్ధి కోసం చేస్తాను మిగతాదైతే మన మెడిసినల్ వాల్యూస్ ఎక్కువగా ఉండి ఏదైతే మనకు అందుబాటులో ఉండడానికి అవకాశం ఉంటుందో తినడానికి ఎక్కువ అవకాశం ఉంటుందో సో ఆ తినడానికి అవకాశం ఉన్నటువంటివి మెడిసినల్ వాల్యూస్ ఉన్నటువంటివి ఫర్ ఎగ్జాంపుల్ గా తీసుకుంటే కాలాబట్టే అండి ఇది క్యాన్సర్ పేషెంట్స్ తింటే చాలా అద్భుతంగా సో ఇట్లాంటి వెరైటీస్ అన్నిటిని కూడా కనుక్కొని వాటి యొక్క వాల్యూస్ తీసుకుని అంటే మనం విత్తనం ఎక్కడి నుంచి అయితే సేకరిస్తామో ఆ విత్తనం సేకరించేటువంటి సమయం లోపల దీని గురించి అంతా కూడా పర్టికులర్ గా తెలుసుకుంటాం అండి మేము ఈ పర్టికులర్ తెలుసుకున్న తర్వాత వీటిని వాడేటువంటి విధానం ఎట్లా ఏ విధంగా తినాలి అనేటువంటి అన్ని తెలుసుకుని ఆ పూర్వీకులు చెప్పినటువంటి విత్తనాలు అన్నింటినీ కూడా మనం మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి మనం వ్యవసాయ క్షేత్రంలో వేసుకోవడం జరుగుతుంది ఇప్పుడు ఇది కాలాపట్టి అన్నారు ఇది ఎన్ని పంట ఇది ఇది మనకు నూట నలభై రోజులకు వస్తుందండి నూట నలభై ఐదు రోజులు నలభై ఐదు రోజులకు వస్తుంది అంటే ప్రాంతాల వారిగా పదహైదు రోజులు అటు ఇటు ఉంటుంది అండి ఎటువంటి నేల అనుకూలంగా ఏ నెలైనా అనుకూలం అండి ఏ నెలైనా అనుకూలమే కానీ వర్ష ఇప్పుడు దేశ విత్తనాలు అన్నింటినీ కూడా వర్షాకాలంలో సాగు చేసుకుంటే చాలా మంచిదండి మనకి ఎందుకంటే విత్తనం కూడా పటిష్టంగా పాలు గట్టిగా ఉంటుంది నిలవచ్చి ఉంటుంది మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కి కూడా జర్మినేషన్ ఎక్కువగా ఉంటుంది సో కాబట్టి వన్ ఇయర్ మనకు నిలవ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వీటిని ఆరు నెలలు స్టోర్ చేసిన తర్వాత మళ్ళీ మనము బియ్యం గా చేసుకొని నూర్పిడి చేసుకుని వండుకొని ఓకే మీ దగ్గర ఉన్నటువంటి నూట ఎనభై ఐదు రకాల వరి పేర్లు చెప్పగలరా అన్ని చెప్తారండీ ఇప్పుడు ఇది నవారా ఇంకొకటి ఇది బాసభోగ అండి ఇది పూరి జగన్నాథ స్వామి టెంపుల్ లో ప్రసాదంగా వాడేటువంటి మనం ఎక్కువ చిట్టుముత్యాలలో టాప్ టాప్ మూల్స్ వెరైటీ ఇట్లాగే సేమ్ ఇలాగే ఉంటుంది ఇంకొకటి మాల్సుందరి అని మనకి ఇది మాల్సుందరి వచ్చేసి ఇది వైట్ అండి ఇది మాల్సుందరిలో ఇది మనకు బ్లాక్ అండి మాల్సుందరిలో ఇది ఒక ఎకరానికి వచ్చేసి ముప్పై వరకు మనకు దిగుబడి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటాయి ఇరవై ఐదు క్వింటాల్ మనకు వస్తుంది అండి ఒక ఎకరాకి ఒక ఎకరాకి ఇరవై ఐదు గుంటాల్ వస్తాయి సో దీనికి ఏంటంటే ఈ ఇరవై ఐదు గుంటాలని మనం ప్రసాదం లాగా ఉపయోగించుకోవచ్చు చిట్టి టాప్ వెరైటీ వాసన వెరైటీ అంటే ఈ వరి వంగడం యొక్క ఆరోగ్య ప్రయోజనం ఏంటి యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయండి అట్లాగే ఇది అంబేమోహర్ అండి ఇది శ్రీకృష్ణుని కాలం నాటి బియ్యం అండి శ్రీకృష్ణుని కాలం నాటి బియ్యం శ్రీకృష్ణుడి కాలం నాటి బియ్యం ఇది అనే రాక్షసి శ్రీకృష్ణుని పాలించి చంపేటువంటి ఘట్టం ఒకటి మహాభారత యుద్ధం లోపల ఉంటది సో అప్పటికి ఆ అనే రాక్షసి శ్రీకృష్ణుడికి పాలించినప్పటికీ ఆమె తల్లి కాదు గర్భవతి కాలేదు సో ఆమె ఈ ఆహారం తిని అంటే ఇప్పటికీ కూడా దీని యొక్క వాల్యూస్ అట్లాగే ఉన్నవి ఇది ఎవరైతే డెలివరీ అయిన తర్వాత చిన్న పాలు సరిపోవో పాలు లేనటువంటి వాళ్ళు డబ్బా పాలు పెట్టకుండా అంటే మన ప్యాకెట్ పాలు పెట్టకుండా లేదంటే గేదె పాలు ఆవు పాలు పెట్టకుండా కొద్ది కొంతమందికి ఈ రైస్ ఉపయోగంలోకి వచ్చి వాటి యొక్క వాల్యూస్ అన్ని కూడా మళ్ళీ తిరిగి పాలు రావడానికి ఉపయోగపడతాయి అనమాట సో ఇట్లాంటి వెరైటీస్ అనేటువంటి వెరైటీ ఉంది అండి ఇది అనేటువంటి వెరైటీ ఇది రామాయణ కాలం నాటి బియ్యం ఓకే అంటే మనకు మామూలుగా ఏంటంటే అందరూ మహాభారత యుద్ధం జరిగినప్పుడు రామాయణ యుద్ధం జరిగినప్పుడు రావణకురు రావణాసురుడికి మరియు రామునికి యుద్ధం జరిగేటువంటి సమయం ఉండేది ఆ లోపల కుంభకరుణ్ణి నిద్ర లేపడానికి కోసం ఆహారం పెడతారు అవును ఇది వాసన బియ్యం అంటారు ఇప్పటికీ మన పెద్దవాళ్ళందరూ కూడా దీన్ని వాసన బియ్యమే అని పిలుస్తారు అనమాట ఈ వాసన బియ్యం అంటే మనకి ఇక్కడ అన్నం వండితే బిర్యానీ లాగా ఒక పదహైదు ఇండ్లకి మనకు చుట్టుపక్కల పదిహేను మీటర్ల వరకు వాసన వస్తుందన్నమాట ఇది ఓకే ఇది ఒక ఎకరాకి ఎంత దిగుబడి వస్తుంది ఇది పదిహేడు నుంచి ఇరవై ఐదు క్వింటాల మధ్యలో వస్తుంది పదిహేడు నుంచి ఇరవై ఎనిమిది కింటాలు ఇరవై ఏడు క్వింటాలు ఇరవై ఏడు క్వింటాల్ ఇరవై ఐదు కింటాల్ మధ్యలో వస్తుంది ఓకే దీని పంట కాలం ఇది నూట అరవై రోజులు నూట అరవై రోజు అరవై రోజులు లాంగ్ డ్యూరేషన్ ఇది రత్నచోడి అండి మీ పేరు రత్నచోడి ఓకే ఇది యాంటీ ఆక్సిడెంట్ ఎక్కువగా ఉంటుంది సో ఇది మనకి చాలా అనుకూలమైనటువంటి విత్తనము ఇది బాగు ఇది కూడా మనకు నార నవార గోల్డ్ అండి ఇది ఇది కూడా చాలా అద్భుతంగా పనిచేసింది డయాబెటిక్ పేషెంట్స్ కి అద్భుతంగా మా యొక్క ఉద్దేశం ఏంటంటే ముఖ్య ఉద్దేశము ఈ విత్తనాలు ఎందుకు ఎందుకు ఈ విధంగా పెడుతున్నావు అంటే అసలు ఎక్కడి నుంచి సేకరించారు ట్రైబల్ సేకరించారు అంటే మీరు రామాయణ కాలం నాటి శ్రీకృష్ణ భగవాను కాలం నాటి విత్తనాలు కూడా మీరు సేకరించున్నారు ఎక్కడి నుంచి సేకరించారు కృష్ణకను అంటారండి దీన్ని ఇది లాగా ఉంటుంది దీని యొక్క విత్తనం సో ఇట్లాంటి అంటే ప్రకృతి మనం ప్రసాదించిన వరం అండి గొప్పగా ఓకే అసలు ఈ ఈ విత్తనాలన్నింటినీ కూడా మీరు ఎక్కడి నుంచి సేకరించారు అన్ని ట్రైబల్స్ దగ్గర నుంచి వెళ్ళి కొన్ని ప్రాంతాల నుంచి వెళ్ళి వారి వారి తిరిగి తీసుకొచ్చినటువంటి విత్తనాలన్నీ కూడా కొన్ని కొన్ని ప్రాంతాలలో ఇప్పటికీ ఇంకా ట్రైబల్స్ దగ్గర విత్తనాలు ఉన్నవి చాలా మట్టికి ఉన్నది ఇంకా మనకు తెలియదు సో వాటి అన్నిటినీ కూడా సేకరించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాము ఈ వాటి యొక్క వాల్యూస్ తెలుసుకొని ఓకే విలువలు ఉన్నటువంటి మెడిసిన్ వాల్యూస్ ఉన్నటువంటి వాటిని కూడా తీసుకొచ్చి మనం ఇక్కడ డెవలప్ చేసేటువంటి కార్యక్రమం నేను పెట్టుకున్నాను ఇందులో భాగంగానే అంటే బియ్యం తింటే మనం అంటే రైస్ కనుక ఎక్కువగా తింటూ ఉంటే పిండి పదార్థాలు పెరుగుతాయి పిండి పదార్థాలు కనుక పెరిగితే ట్రైగ్లిజరైడ్స్ కొలెస్ట్రాల్ పెరిగిద్ది అంటారు కదా మరి ట్రైగ్లిజరైడ్స్ పెరగకుండా ఉండేటువంటి వెరైటీ ఏదైనా ఉందా ఉందండి అయితే ఇక్కడ ఏంటంటే మనకు పూర్వకాలం లోపల ఈ పలానా వ్యాధి వస్తే పలానా బియ్యం తినాలి పలానా విత్తనం తింటే మనకి బాగుంటుంది అని చెప్పేసి మనకి వెనక నుంచి వచ్చేటువంటి నానుడి సో వెనుక పెద్ద మనుషులు ఏ విధంగా ఆచరించరో వాళ్ళ వాళ్ళ పద్ధతులను బట్టి మళ్ళీ వాళ్ళ ఏదైనా మన నమ్మకం అండి నమ్మకంతో చేసేటువంటి వ్యవస్థ ఇదంతా కూడా నమ్మకం మీదనే వ్యవస్థ నడుస్తుంది ఈ నమ్మకాన్ని మనకు పెద్దలు చెప్పారు పెద్దల నుంచి మళ్ళీ మనం దాన్ని అట్లాగే మన పిల్లలకి భావితరాలకి ఇవ్వాలి వీటన్నిటిని తీసుకొని వీటిని తినిపించి వాళ్ళ యొక్క అనుభవ పూర్వకంగా చెప్తే తప్ప మనకి ఇది తగ్గింది అని చెప్పడానికి లేదు ఎందుకంటే మా దగ్గర పూర్వకాలం లోపల చెప్పినటువంటి వాళ్ళు పెద్దల మాటలే ఉన్నాయి ఎందుకంటే తాత ముత్తాతలు దీని వాళ్ళ అరవై వేలు డెబ్బై వేలు వంద ఏళ్ళా కూడా ఇంకా ఇప్పటికీ నడవగలుగుతున్నారు ఇప్పటికీ హార్డ్ వర్క్ చేయగలుగుతున్నారు కొంతమంది అయితే వంద సంవత్సరాలు ఉన్నటువంటి వృద్ధులు కూడా పదహైదు పిల్లవాళ్ళ పని పనిచేస్తున్నారు వాళ్ళకి కంటి చూపు లేదు బాధ లేదు డయాబెటిక్ లేదు షుగర్ లేదు ఇంకా మోకాయలు నొప్పులు లేవు హెల్దీగా ఉన్నారు మనకు మన వయసు వచ్చేసరికి ముప్పై సంవత్సరాలు వచ్చేసరికి అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే ప్రతిదీ కూడా మనకి తినేటువంటి విష పదార్థాలు ఇవన్నీ కూడా ప్రకృతి వ్యవసాయ విధానాన్ని అవలంబిస్తూ పండించిన పాలేకర్ గారి విధానంలో పాలేకర్ గారి విధానంలో పండించినటువంటి విత్తనాలు ఎటువంటి ఎరువులు అన్ని జీవామృతం తోటే గో ఆధారితం కంప్లీట్ గా అన్ని గో ఆధారితంగా వాడుతున్నాము కొన్ని సందర్భాలలో మట్టి ద్రావణం స్ప్రే చేయాల్సి ఎక్కువగా ఎవరన్నా వివాహం చేసుకోవాలి మాపిల్లే మా పిల్ల సాంబ అంటే అది తమ్ముడు బియ్యం అంటారు మన మన ప్రాంతానికి వచ్చేసరికి పెళ్లి కొడుకు బియ్యం అంటారు ఆ పెళ్లి కొడుకు బియ్యం ఏంటంటే వాళ్ళకి వచ్చేటువంటి నానుడి అదే నమ్మకం ఇప్పటికీ ఏంటంటే వాళ్ళు పెళ్లి కుదిరిన తర్వాత అమ్మాయికి అబ్బాయికి పెళ్లి కుదిరిన తర్వాత వాళ్ళ వీళ్ళ ఇరు పెద్దల సమక్షంలోపల మాట్లాడుకున్న తర్వాత ఆ పెళ్లి పిల్లవానికి ఆ మా పిల్లలు అనేటువంటి బియ్యము వాళ్ళ మా పిల్ల సాంబార్ అనేటువంటి బియ్యం పెడతారు ఎందుకని అంటే మళ్ళీ భవిష్యత్తులో పెళ్ళైన తర్వాత పిల్లలు లేకుండా శుక్రగణాల ఉత్పత్తి లేదు అనేటువంటి మాట రాకుండా ఉండడం కోసం ముందు జాగ్రత్త చూపిద్దాం అది తప్పకుండా ఇది మా పిల్లలేస్ అంబా అండి సో ఇది ఏంటంటే మనకి వాస్తవికంగా రెండు వందల ఇరవై ఐదు రోజులు దీని పంట ఐదు రోజులు దీని యొక్క పంటకాలం కానీ మన ప్రాంతానికి వచ్చేసరికి పదహైదు రోజులు అటు ఇటుగా అవుతుంది అండి తమిళనాడుకి మనకి చాలా తేడా ఉంటుంది కూడా తేడా ఉంటుంది మన సాయిల్ కూడా తేడా ఉంటుంది కాబట్టి ఇప్పటికి పెళ్లి కొడుకు బియ్యం స్పెర్మ్ కౌంట్ పెరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ ఫిఫ్టీన్ డేస్ లో కూడా పెట్టుకోవచ్చు ఒక ఐదు కేజీల విత్తనం తీసుకొని మనం మన ప్రా మన యొక్క వ్యవసాయ క్షేత్రంలో పెట్టుకొని ఎవరైనా మన ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ లేదంటే మన బంధువులలో ఉన్నటువంటి వాళ్ళు గానీ ఎవరికైనా సరే ఇవి అద్భుతమైనటువంటి శుక్రకణాలు ఉత్పత్తి పెరిగేటందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వీటికి ఇప్పటికీ కూడా చాలా మంది తింటున్నారు మనకు రిజల్ట్స్ అని చెప్తున్నారు అనమాట వాళ్ళు చెప్పినటువంటి దానుడిని మేము ఏ విధంగా అందరికి చెప్పాము వాళ్ళు వాడిన వాళ్ళు కూడా సార్ మాకు ఈ విధంగా పెరిగింది మాకు పిల్లల అని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది తిరుమల శ్రీవారికి నైవేద్యంగా ఇచ్చేటువంటి భోగి వెరైటీ అండి జీరాశంకర్ భోగి వెరైటీ ఇది భోగ వెరైటీ అండి భోగ అంటే ప్రసాదం మనకి ఇది మన కూర జగన్నాథ స్వామి టెంపుల్ లో కూడా పెడతారండి ఇది ఇది గోవింద్ భోగ అని ఇంకొకటి ఉంది నారాయణ భోగ కామినీ భోగ ఇట్లాంటివన్నీ కూడా పెట్టడానికి అవకాశం ఉంటుంది తర్వాత శ్రీ యురేని కాయమాని ఇంకొకటి ఉంటుంది అండి అంటే మగవాళ్ళలో మన శుక్రగణాల ఉత్పత్తి కోసం అయితే ఏ విధంగా మనం వాడుకున్నాము అట్లాగే మహిళల్లో వచ్చేటువంటి ఋతుక్రమ సమస్యలకి కూడా ఈ పుంగారనేటువంటి వెరైటీ అండి ఇది పుంగార్ అనేటువంటి వెరైటీ ఈ వెరైటీ కనుక మనం తీసుకొని దాన్ని మనం అన్నంగా తీసుకున్నట్టు అంటే మహిళల్లో వచ్చేటువంటి సమస్యలు అంటే నీటి పొడగల సమస్య కావచ్చు లేదంటే ఇన్కరెక్ట్ పీరియడ్స్ కావచ్చు ఇట్లాంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇది అద్భుతంగా పనిచేసేటువంటి విత్తనం సో ఇట్లాంటి మెడిసినల్ వాల్యూస్ ఇంత మంచి విత్తనాలు ఇంత మంచి ట్రెడిషనల్ గా కాపాడుతున్నటువంటి పెద్ద పెద్దలందరికీ కూడా వీళ్ళందరితోటి మనం తీసుకొచ్చిన తర్వాత మన భవిష్యత్ తరాలకి భవిష్యత్ తరాలు మంచి ఉండాలి అనారోగ్యంగా ఉండకుండా అనారోగ్య బారిన పడకుండా ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇట్లాంటి వాటిని అన్నింటినీ కూడా కాపాడబడాలి మన భవిష్యత్ తరాలకు ఏమిస్తున్నాయో అంటే ఈ విత్తనాలు ఇవ్వాలి అంటే కొంతమంది పాలేకర్ గారి విధానాన్ని అవలంబిస్తూ ప్రకృతి వ్యవసాయ విధానాలను అవలంబిస్తూ ఒక ఎకరాకి అంటే ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు కింటాల కూడా ఉత్పత్తి సాధ్యమేనా అవునండి ఇరవై ఐదు గుంటాల్ కాదు ముప్పై నలభై గుంటాల్ వచ్చేటువంటి విత్తనాలు ఉన్నవి దీంట్లో కూడా దేశ విత్తనాలలో కూడా విత్తనాన్ని బట్టి ఏదైనా కూడా మనకు మంచి పంట రావాలంటే మంచి విత్తనం ఉండాలండి ముందు విత్తనం కనుక మంచి ఉంటే మన భూమి అనుకూలిస్తే మన యొక్క పరిసర ప్రాంతాలు మనం చేసేటువంటి వ్యవసాయ క్షేత్రం లోపల ఏ రోజు ఏ పని చేయాలా ఏ రోజు ఏం విత్తనం నాడుకోవాలి ఏ రోజు ఏం కషాయాలు చల్లుకోవాలి ఏ రోజు నీళ్లు పెట్టాలి ఏ రోజు నీళ్లు పెట్టుకోకూడదు అన్ని ఒక పద్ధతి క్రమంగా చేసుకుంటూ పోతే మనకు నలభై వచ్చేటువంటి విత్తనాలు కొంతమంది డెబ్బై కింటాల పైన వచ్చే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు అది నిజమేనా దీంట్లో హైబ్రిడ్ లో అయితే వచ్చినాయి కావచ్చు కానీ మన దేశీ విత్తనాల్లో అయితే విత్తనాల్లో మొత్తంగా ముప్పై ఐదు నుంచి నలభై కింటాల వరకు వస్తాయండి ముప్పై ఐదు నుంచి నలభై కింటాల్ అంటే ఇప్పుడు ఇందాక అయిపోయినాయి కదా ఆ గింజ దొడ్డుగా ఉండి కొంచెం మన గింజలు ఎక్కువగా ఉండే ఇప్పుడు ఈ వెన్నుకి ఇది సన్న ఉంది గింజలు ఎక్కువ ఉన్నాయండి కానీ ఇది వజన్ తక్కువగా ఉంటుంది అంటే వెయిట్ బరువు తక్కువగా ఉంటుంది సో ఇట్లాంటి వెరైటీస్ అన్ని కూడా మనకు రావు ఇవి కాకుండా మనకు గింజ లావుగా ఉండి గింజ ఇలాంటి వెరైటీస్ గింజ లావుగా ఉండి బరువుగా ఉన్నటువంటివి పొడువుగా ఉండి లావుగా ఉన్నటువంటివి మాత్రం ఓ ముప్పై ముప్పై ఐదు గింటాలు వచ్చేటువంటి అవకాశాలు ముప్పై ఐదు గింటాల కంటే ఎక్కువ రాదండి రావండి ముప్పై ఐదు నలభై గుంట కింట గుంట కింట సూపర్ నలభై గింటలు వచ్చేందుకు ఆస్కారం అయితే ఉంటది ఇంకా శ్రీవారి పద్ధతిలో పెడితే ఇంకేమన్నా పెంచే అవకాశం అయితే ఓకే అంటే దేశీ విత్తనాలను మీరు సాగు చేస్తూ ఉన్నారు కదా ఒక్కొక్క దాని మీద అంటే నార్మల్ గా మనం సాగు చేసేటువంటి విధానం వేరు దాని ద్వారా మనం అర్జించేటువంటి లాభాలు వేరు దేశీ పంట దేశీ విత్తనాలను మీరు సాగు చేస్తున్న నేపథ్యంలో మీకు అసలు అంటే ఆదాయం ఎలా ఉంది అసలు మొదట మనము ఎప్పుడు కానీ లాభం కోసం పనిచేయకూడదు మేము చేసేటువంటి వ్యవసాయం లోపల విత్తనం కోసం పనిచేసిన ఈ విత్తనం కోసం విత్తనాన్ని కాపాడబడాలి ఒక ఒక ఫ్యాషన్ గా తీసుకున్న జరిగింది మొదటగా సో మేము పంట ఏ విధంగా ఉంది దాని తర్వాతనే తీసుకోవడం జరిగింది సో ఎప్పుడు లాభాపేక్ష లేకుండా మన కుటుంబం బాగుండాలి మన కుటుంబం లోపల ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా ఆరోగ్యంగా ఉండాలనేటువంటి కాన్సెప్ట్ మీద అంటే ఎటువంటి రుగ్మతలు లేకుండా మనం సరైనటువంటి జీవన విధానాన్ని అవలంబించాలంటే మనం సరైనటువంటి ఆహారం తీసుకోవాలి ఆహారమే పరమ ఔషధం అండి ఆహారమే పరమ ఔషధం ఈ రోజులలో ఆరోగ్యంగా ఉన్న వాళ్ళే ఐశ్వర్యవంత అంతా కూడా అన్నింటికంటే ముఖ్యము ఆరోగ్యమే మహాభాగ్యం అని ఎన్నో ఎన్నో పెద్దలు చెప్పారు అవును ఎన్నో పెద్దలు చెప్పారు కోట్ల రూపాయలు ఉంటే ఏమున్నది కోట్ల రూపాయల ఆస్తులు ఉంటే ఏమి ఉన్నది ఒక రోగం వచ్చిందంటే ఆ ఉన్న కోట్లు ఆస్తులు అన్ని అక్కడ అమ్మేసి పెట్టిన కూడా ఇంటికి వచ్చే పరిస్థితి లేదు ఆయన సో మీ దగ్గర ఓవరాల్ గా నూట ఎనభై ఐదు దేశీ వరి అయితే అందుబాటులో ఉన్నాయి కదా అవును ఎక్కువగా ఇప్పుడు రైతులు ఏ వరి తీసుకుంటూ ఉన్నారు మరి వాళ్ళ వాళ్ళ సమస్యలను బట్టి మైసూర్ మల్లిక చింతలూరు సన్నాలు తర్వాత కృష్ణవ్రీహి కాలాబట్టి నవారా పుంగార్ యురేనికాయమ సిరి సన్నాలు పసిడి ఇంకా పోతే పిల్లే సాంబ మన చిట్టి ముత్యాలలోకి వస్తే సుందరి ఇట్లాంటి వెరైటీస్ వాళ్ళు వాళ్ళ నాకు ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రకాల వరకు ఎక్కువ సేలింగ్స్ ఉంటాయండి బియ్యం రూపీనా మళ్ళీ నేను మార్పిడి చేస్తాను ఇప్పుడు కృష్ణవిహి ఉంది అనుకోండి ఆ కృష్ణవీహి పైపోటు నల్లగా ఉంటుంది లోపల అంటే మళ్ళీ లేరు మనం విటమిన్ బి ఉంటుంది ఉంటది కానీ హస్కు హస్కు పోయిన తర్వాత వచ్చేటువంటి లేరు కృష్ణ కలర్ లో ఉంటుంది ఆ తర్వాత మళ్ళీ వైట్ కలర్ లో ఉంటుంది అంటే డిఫరెంట్ డిఫరెంట్ గా కలర్స్ ఉంటాయి కాబట్టి కలర్స్ ని ఇష్టపడేటువంటి నేచర్ కి దగ్గర ఉన్నటువంటి వాళ్ళు తినాలి అనుకునేటువంటి వాళ్ళు వీళ్ళందరి కూడా మంచి మంచి కొన్ని వాల్యూస్ తీసుకుంటారు అనమాట దొరికేటువంటి నూట ఎనభై ఐదు రకాల వరి ఇక్కడ అందుబాటులోనే ఉన్నాయా ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎనభై ఐదు రకాలు ఉన్నాయండి ఇంటి దగ్గర ఇంకా మిగతా ఉన్నదండి ఇవన్నీ కూడా నాకు పేరు మార్చినటువంటి కూడా పంట పంటకాలం ఉండేటువంటి ఇది అత్యధికంగా అంటే రెండు వందల ఇరవై ఐదు రోజులు మా పిల్ల సోమారు మన ప్రాంతానికి వచ్చిన తర్వాత కొంత కల్తీ అయిన తర్వాత అది నూట ఎనభై రోజులకు వచ్చింది కానీ నా దగ్గర రెండు వందల ఇరవై ఐదు రోజులు ఉంది మినిమం ఈ హైట్ కి వస్తుంది వ్యవసాయ క్షేత్రం ఎక్కడ ఉంది మాది ఇల్లంతకుంటలో ఉంటుంది ఇల్లంతకుంటున్నారు సో రైతులకి ఏ రకం వరి వంగడం కావాలన్నా మిమ్మల్ని మిమ్మల్ని ఆ ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి ఎందుకంటే నా దగ్గర ఇప్పటికి చాలా మంది ఫార్మర్స్ ఉన్నారు నేను ఇప్పటికి పదహారు వందల యాభై ఎకరాలు నేను సీడ్ ఇచ్చినాను సో కావాలనుకున్న వాళ్ళు నాకు నా మీ ఏరియాలో ఉండేటువంటి మా రైతు ఉంది ఒక ఎకరానికి అంటే ఎన్ని కింటాల విత్తనాలు అవసరం అవుతాయి ఎన్ని కిలోల ఎన్ని కిలో మినిమం గా అయితే మనకు ఎనిమిది నుంచి పది కిలోల విత్తనం అవసరం అండి కానీ నేను ఐదు కిలోలే ఇస్తానండి ఎందుకు తక్కువ మోతాదు ఇచ్చి ఎక్కువ మోతాదులో విస్తీర్ణం చేసుకోమని చెప్తాను మళ్ళీ నెక్స్ట్ ఇయర్ డెవలప్ చేసుకోవాలి వాళ్ళకి వాళ్ళగా డెవలప్ చేసుకోవాలి విత్తనాన్ని డెవలప్ చేయాలి ఇంకా నలుగురికి ఇవ్వాలి మీకు ఒకరికి ఐదు కిలోలు ఇచ్చారు అనుకోండి మిగతా వాళ్ళు బ్రేక్ అయిపోతారు మీకు ఒక కిల్ ఇస్తే మీ దగ్గర పది కిలోలు వస్తుంది మళ్ళీ ఇంకొకరికి ఇస్తే ఇంకొక పది కిలోలు వస్తుంది ఇట్లా నేను డెవలప్ చేయడానికి అవకాశం ఉంటుంది సో ఒకరికే ఇస్తే మన దగ్గర లేదు అనేటువంటి అవకాశాలు వస్తాయి కాబట్టి ఎక్కువ మందికి ఇవ్వడానికి కోసం ప్రయత్నం అనమాట అందుకే హాఫ్ హాఫ్ కేజీ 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 రెండు కిలోలు బల్క్ ఇంకా ఎక్కువ కావాలి అని అనుకున్నప్పుడు తప్ప పరిస్థితి కొంచెం మనకు అందుబాటులో ఉన్నారు అనుకున్నప్పుడు నాలుగైదు కిలోలు ఇవ్వడానికి నేను రెడీ అయ్యాను రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు సో ఈ రకాలన్నింటినీ కూడా మీకు ఏ రకం కావాలన్నా దానికి అంత లిస్టు పెడతాను ఆ లిస్టు ప్రకారంగా మీరు మీకు ఏది కావాలనుకున్నా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను నాకు ఇచ్చేటువంటి విధానం కూడా రెండు పద్ధతులు ఉంటాయండి ఒకటి నేను ఒక కిలో విత్తనం ఇస్తే నాకు మూడు కిలోల విత్తనం నాకు మీరు పంట పండిన తర్వాత నాకు మూడు కిలోల విత్తనం నాకు వాపస్ ఇవ్వాలి ఎందుకంటే నా దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే నేను మొత్తానికి ఈ యొక్క విత్తనాన్ని డెవలప్ చేయాల పది మందికి అందించాలనే ఒక కాన్సెప్ట్ తోటి నేను విత్తన బాండాగారం ఏర్పాటు చేసుకోవడం జరిగింది నా విత్తన అంటే ఇచ్చిన విత్తనం కాక మూడు కిలో అంటే నాలుగు కిలోల విత్తనం నాకు ఇవ్వాలి మళ్ళీ ఆ నాలుగు కిలోల విత్తనం ద్వారా నేను మళ్ళీ ఇంకా పదవి ఐదుగురికి ఎక్కువ అవకాశాలు చెప్తాను మళ్ళీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన హైదరాబాద్ లో నేను ఇచ్చాను అనుకోండి ఈ హైదరాబాద్ లో మీకు మీకు ఇచ్చాను మీరు ఏం చేస్తారు నాకు హైదరాబాద్ నుంచి ఫోన్ వచ్చింది సరే మీ పలానా రోజు నేను పలానా ఆయనకి ఇచ్చాను మీరు దగ్గర అందుబాటులో ఉంటారు ఆయన దగ్గర నుంచి మీరు తీసుకోండి మీ కాంటాక్ట్ నెంబర్స్ వాళ్ళకి నేను డైరెక్ట్ గా ఇచ్చేస్తాను ఈ మీకు మీకు అందరికి కూడా ఎవరైతే కావాలనుకున్న వాళ్ళందరికీ కూడా ఒక కమ్యూనికేట్ వ్యవస్థ చేసి ఒక పదహారు వందల యాభై ఎకరాలకు నేను ఇప్పుడు ఇప్పటి వరకు ఇవ్వడం జరిగింది అనమాట ఓకే అంటే ఈ పంట విధానం గురించి సాగు విధానం గురించి అవగాహన పంట విధానం అయినా సాగు విధానం ఏ విధంగా చేయాలి ఎట్లా చేయాలి ఏ రోజు ఏం చేయాలి వాటికి కషాయాలు ఏ విధంగా వాడుకోవాలి దాని యొక్క తెగుళ్ళు ఏంటిది దాని యొక్క నివారణ ఏంటి అనేది మొత్తం కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్ అంటే చరాస్ గార్డెన్ మీద కూడా కూరగాయల పంట సాగుల మీద కూడా నేను శిక్షణ ఇస్తాను ఓకే శిక్షణ ఇస్తాను అండి నమస్తే